ప్రత్యంగిరా రుక్పారాయణ. ఇవాళ మనం ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాం. అసలు ముందుగా ప్రత్యంగిర అనే దేవతను గురించి ఒక్క రెండు నిమిషాలు చెప్పుకుందాం. గతంలో చాలాసార్లు చెప్పాను మీకు, అయినప్పటికీ మనం మర్చిపోయి ఉంటాం కాబట్టి ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం. పూర్వకాలంలో దేవదానవ సంగ్రామం జరిగింది. అందులో దేవతలంతా కూడా ఓడిపోతూ ఉన్నారు. దానవుల యొక్క బలం ముందు శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం కూడా పనిచేయకుండా పోయింది. అప్పుడు ఈశ్వరుడు ఇక లాభం లేదు అని చెప్పేసి ఆ మహాత్రిపుర సుందరిని ప్రార్థన చేశాడు. అప్పుడు ఆ దేవత ఈ భూలోకంలో ఆవిర్భవించి దానవ సంహారం చేసింది, రాక్షస సంహారం చేసింది. ఆవిడ ప్రత్యంగిర. ఎలా, ఎందుకని ప్రత్యంగిర? ప్రతిపక్ష నాశిని, ప్రతి మంత్ర భక్షిణి కావటం వల్ల ఆవిడ ప్రత్యంగిర అనబడింది. ఈవిడ అధర్వణ వేదంలో కూడా చెప్పబడింది కాబట్టి అధర్వణ భద్రకాళి అన్నారు. శత్రువులకి ఊపిరి ఆడకుండా చేస్తుంది కాబట్టి నికుంభిల అన్నారు. అనులోమంలో అయితే జాతవేదసి దుర్గా అన్నారు. విలోమంలో అయితే ఆగ్నేయాస్త్రం అన్నారు. ప్రతిలోమంలో అయితే దుర్గా కృత్య అని చెప్తూ ఉన్నారు. ఈవిడ బ్రహ్మదేవుడు దర్శించినటువంటి శక్తి కాబట్టి బ్రహ్మకృత్య అనబడుతోంది. విష్ణువు దర్శించాడు కాబట్టి నారాయణీ ప్రత్యంగిర అనబడుతోంది. శివుడు దర్శించాడు కాబట్టి శివకృత్య అని అనబడుతూ ఉన్నది. ఇక్కడ రెండు రకాలైనటువంటి పేర్లు కనిపిస్తున్నాయి, ప్రత్యంగిర ఒకటి, కృత్య ఒకటి. వైష్ణవులేమో ఈవిడ్ని ప్రత్యంగిర అని అంటారు. అదే శైవులైనట్లయితే ఈ శక్తిని కృత్య అని అంటారు. ఈవిడ శత్రు సంహారం కోసం తిరుగులేనటువంటి శక్తి. ఆవిడ ఇక్కడ మనకు ఉన్నటువంటి ఈ ప్రత్యంగిర అంటే. ఇప్పుడు ఈ ప్రత్యంగిరని అక్కడ ఉన్నటువంటి దేవతలంతా కూడా దర్శించారు. అక్కడ ఎంతమంది దేవతలు ఉన్నారండి? ఆ శక్తి ఆవిర్భవించినటువంటి సమయంలో అరవై నాలుగు మంది దేవతలు ఉన్నారు అక్కడ.
ఈ అరవై నాలుగు మంది దేవతలు కూడా ఆవిడ్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రూపంలో దర్శించారు. అంటే వీళ్ళు రూపం మార్చుకుని కాదు, ఆవిడ్ని వివిధ రూపాలలో దర్శించారు. ఆ దర్శించినటువంటి వివిధ రూపాలు ఎన్ని అంటే అరవై నాలుగు మంది దర్శించారు కాబట్టి అరవై నాలుగు రూపాలు వచ్చినాయి అక్కడ. కాబట్టి ఇక్కడ ఈ అరవై నాలుగు రూపాలతోనూ ఉన్నటువంటి ఆ దేవతనే, వాటినే మనం కృత్యలు అని విడిగా పిలుస్తూ ఉన్నాం. మొత్తం అరవై నాలుగు రూపాలు కాబట్టి అరవై నాలుగు కృత్యలు అన్నాం మనం. అవి ఇక్కడ ఈ అరవై నాలుగు కృత్యలు కూడా. సరే, ఈ అరవై నాలుగు కృత్యలు కూడా చాలా ప్రముఖమైనటువంటివి. ఇవన్నీ కూడా ప్రత్యంగిర యొక్క రూపాలే, అన్నీ ప్రత్యంగిరే కదా. శత్రు నాశనం జరగాలి, కార్యసిద్ధి జరగాలి అన్నట్లయితే ఈ కృత్యల్ని మనం పారాయణ చేయాలి. ఈ కృత్యల యొక్క మంత్రాలే ఋగ్వేదంలో చెప్పారు. అందుకే వాటిని రుక్కులు అని పిలుస్తూ ఉంటారు. ఈ అరవై నాలుగు కృత్యలే వీడిని ఋగ్వేదంలో చెప్పారు కాబట్టి రుక్కులు అని అంటారు. ఋగ్వేదంలో మంత్రాలని కూడా రుక్కులు అంటారు. కాబట్టి చతుష్షష్టి రుక్కులు, అరవై నాలుగు రుక్కులు. ఈ అరవై నాలుగు రుక్కులతోనూ అమ్మవారిని మనం ప్రార్థన చేయటమే ఈ ప్రత్యంగిర రుక్పారాయణ అంటే. అయితే ఇక్కడ ఈ అమ్మవారిని ఈ అరవై నాలుగు కృత్యంలోనూ పారాయణ చేయటము ఈ విధానం అంతా కూడా విడిగా ఉంటుంది. ఏమిటి? మొట్టమొదటిలో మనం సంకల్పం చెప్పుకుని సర్వశత్రు సంహరణ ద్వారా నీ కార్యం దిగ్విజయం కావాలి, కార్యసాధన కావాలి, ఇదే సంకల్పం. ఈ సంకల్పం చెప్పుకుని మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏమిటి అంటే ఆత్మరక్ష అనేటటువంటి కొన్ని మంత్రాలు ఉన్నాయి ఇక్కడ. ఆత్మరక్షా మంత్రాలు అంటారు వాటిని. అవి మొత్తం మనకి ఇక్కడ ఇరవై నాలుగు మంత్రాలు ఉంటాయి ఆత్మరక్షా మంత్రాలు. ఇవి చాలా తేలికైన మంత్రాలు. శిరో రక్షతు బ్రాహ్మణి నేత్రే మహేశ్వరి తథా ముఖం రక్షతు కౌమారి కంఠం రక్షతు వైష్ణవి, ఇలాగే వెళ్ళిపోతాయి ఇరవై నాలుగు రకాలైనటువంటి మంత్రాలు కూడా. ముందు ఈ మంత్రాలని కూడా మనం చదివి మనం ఆత్మరక్షణ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మనకు వచ్చేటటువంటిది ఇక్కడ రెండవ భాగం ఏమిటి అంటే శరీరం అంతా కూడా దిగ్బంధ శరీరం మీదకి ఆ దేవతను ఆవాహన చేసి ఇక్కడ దిగ్బంధన చేసుకోవాలి. అది నారాయణీ ప్రత్యంగిరతో మనం దిగ్బంధం చేయాలి.
నారాయణీ ప్రత్యంగిరతో. అంటే ఈ నారాయణీ ప్రత్యంగిర మంత్రాన్ని ఇరవై సార్లు ఇక్కడ జపం చేసి ఆ దేవతని దిగ్బంధన చేయాలి అని చెప్తాం మనం. అదే ఇక్కడ చెప్తూ ఉన్నది మంత్రశాస్త్రంలో. అయిపోయిన తరువాత ఇప్పుడు దేవతా దిగ్బంధన. దేవతా దిగ్బంధన అంటే దశ దిశలు కూడా మనం దిగ్బంధన చేయాలి. దశ దిశలు దిగ్ దిగ్బంధన అంటే మొత్తం పై దిశలే కాదు, పదమూడు దిశలు. ఏమిటివి? దశ దిశలు అయిపోయిన తర్వాత ఊర్ధ్వ దిక్కు, అధో దిక్కు, అవాంతరస్యాం దిశ, మొత్తం పదమూడు. ఈ పదమూడు దిక్కులందు కూడా దేవతల్ని దిగ్బంధనం చేయాలి. ఆ తరువాత జగన్మంగళ నామక కవచము అని చెప్పేసి ఇది ఒక రక్షా కవచం. ఇది ఈ రక్షా కవచము అనేది ఉన్నది ఇక్కడ. ఈ రక్షా కవచాన్ని మనం తప్పనిసరిగా మనం దీన్ని చదవాలి ముందు. జగన్మంగళ నామకం ప్రత్యంగిరా కవచము అని అంటారు దీన్ని. ఈ కవచంలో మొత్తం మనకి అరవై ఐదు శ్లోకాలు ఉంటాయి. ఈ అరవై ఐదు శ్లోకాలతోనూ ఈ దీన్ని ఈ కవచాన్ని మనం పారాయణ చేయాలి. దీంతో ఒక పార్ట్ పూర్తవుతుంది, అంటే మొట్టమొదటి పార్టు పూర్తవుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్రహ్మకృత్య యాంకల్పయంతి నోరయ అనే మంత్రంతో ఆ దేవతని ఆవాహన చేసి ఇక్కడ దేవతని దిగ్బంధన చేసి ముందు దేవతకి నివేదన అనేది సమర్పించాలి. మనం ఋక్పారాయణ ప్రారంభం చేయబోతూ ఉన్నాం ఇప్పుడు. ముందుగా దేవతకి నివేదన సమర్పించాలి. పంచపూజలు చేసి దేవతకి నివేదన. ఆ తర్వాత పూర్వశాంతి మంత్రాలు, ఇవి మొత్తం పద్దెనిమిది మంత్రాలు ఉంటాయి. ఆ తర్వాత రక్షోఘ్న అగ్నిసూత్రము, ఈ అగ్నిసూక్తం ఒకటి ఉంటుంది. ఇది ఋగ్వేదానికి సంబంధించినటువంటిది. ఇందులో పదిహేను మంత్రాలు ఉంటాయి. ఆ తరువాతన ప్రత్యంగిర ఋక్పారాయణ, ఇది సంపుటీకృతమైనటువంటి పారాయణ. ఇందాక మనం చెప్పుకున్నటువంటి అరవై నాలుగు రకాలైనటువంటి కృత్యలు ఉన్నాయి అన్నాం కదా. ఈ అరవై నాలుగు రకాలైనటువంటి కృత్యల్ని కూడా మనం సంపుటీకరణం చేస్తూ ఎక్కువగా దుర్గా సూక్తంతోనే సంపుటీకరణం చేయడం జరుగుతుంది. ఇందులో ఎక్కువగా దుర్గా సూక్తమే తిరుగుతూ ఉంటుంది.
దాంతో సంపుటీకరణం చేసి ఈ అరవై నాలుగు రకాలైనటువంటి కృత్యల్ని కూడా పది అధ్యాయాలుగా, మొత్తం పది అధ్యాయాలు పది అధ్యాయాలుగా ఇక్కడ మనం పారాయణ చేస్తాం. ఇదే అసలు ఇందులో ముఖ్యమైనటువంటిది. ఈ అరవై నాలుగు కృత్యల్ని మనం పారాయణ చేస్తామన్నమాట. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఉత్తర శాంతి అయిపోయింది. ఇప్పుడు పారాయణ చేయటం అయిపోయింది. పారాయణ చేయటం ఎప్పుడైతే అయిపోయిందో అప్పుడు మనం ఉత్తర శాంతి, అందులో సంవాద సూక్తము, ఈ సూక్తాన్ని చెప్తాం ముందు మనం. అయిపోయిన తర్వాత అమ్మవారిని మనం స్తోత్రం చేయాలి. సహస్రనామాలతో అమ్మవారిని స్తుతి చేయాలి. అందుకని ఇక్కడ తప్పనిసరిగా ప్రత్యంగిరా సహస్రం చదవాలి. ప్రత్యంగిరా సహస్రం గతంలో ఒకసారి ఎక్కడో మనం చెప్పుకున్నాం. సహస్రనామాల్లో ప్రత్యంగిరా సహస్రనామం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో ఉంటుంది. అది ఏమిటి అంటే అందులో ఉండే నామాలన్నీ కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటాయి. కా ఖ గ ఘ ఇ చ చ జ ఝ ఇణి ఈ వరుసలో ఉంటాయి. ఇలా అక్షర క్రమంలో ఉంటాయి. మిగిలినటువంటి సహస్రనామాల్లో ఎక్కడా కూడా ఇలా ఇలా ఉండవు. ఇది ప్రత్యంగిరా సహస్రంలో ఉండేవంటి ప్రత్యేకత. ఈ సహస్రనామాలు మొత్తం నూట ఇరవై నాలుగు శ్లోకాలు ఉంటాయి. నూట ఇరవై నాలుగు శ్లోకాలు. ఈ నూట ఇరవై నాలుగు శ్లోకాలతోనూ ఇక్కడ మనం ఈ ప్రార్థన అనేది, అమ్మవారిని ప్రార్థన అనేది మనం చేసిన తర్వాత ఇప్పుడు అమ్మవారిని మనం స్తుతి చేయాలి మళ్ళీ ఇక్కడ. అంటే ప్రత్యంగిరా స్తోత్రము సహస్రనామం కాకుండా విడిగా స్తోత్రము అని ఉంది. ఆ స్తోత్రము అంటే విడిగా ఇందులో మొత్తం మనకి పద్దెనిమిది మంత్రాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు చాలా తేలికైనటువంటివే, కష్టమేం కాదు ఇందులో. మాతర్మే మధుకైటభగ్నమహిష ప్రాణాపహారోద్యమే హేమల హేళా నిర్మిత ధూమ్రలోచన వదే హే చండముండార్దిని నిశ్శేషీకృత రక్తభేదనుజే నిత్యేన శుంభాపయే శుంభధ్వంసిని సంవరాసుదురితం దుర్గే నమస్తే అంబికే. ప్రత్యంగిరామాశ్రితకల్పవల్లీం అనంత కళ్యాణ గుణాభిరామాం సురేశ్వరార్చిత పాదపద్మాం సచ్చిత్ పరానందమయీం నమామి. ఇలా మొత్తం పద్దెనిమిది శ్లోకాలు ఉంటాయి. ఈ పద్దెనిమిది శ్లోకాలతోనూ కూడా ఈ ప్రత్యంగిర స్తోత్రం అమ్మవారిని స్తుతి చేస్తాం. అయిపోయిన తర్వాత అపరాధస్తవం. ఇక ఈ అపరాధస్తవం అనేది మీకు అందరికీ తెలిసినటువంటిదే కదా.
మనం ఏ రకమైనటువంటి అపరాధం చేసినప్పటికీ కూడా అమ్మ మమ్మల్ని క్షమించవలసింది. ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజా విధిం నజానామి త్వం గతిం పరమేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరే యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ క్షంతుమర్హసి తద్దేవి యచ్చ మే స్ఖలితం మనః. ఇలా మొత్తం ఈ అపరాధస్తవము దీన్ని మనం పద్నాలుగు శ్లోకాలు ఉంటాయి ఇందులో. ఈ పద్నాలుగు శ్లోకాలతోనూ అపరాధస్తవం పారాయణ చేస్తాం. అది అయిపోయిన తర్వాత మనం ఋక్పారాయణ ప్రారంభం చేయబోయే ముందు దేవతని ఆవాహన చేశాం కదా, మరి ఇప్పుడు ఆ దేవతని పంపించేయాలి. అక్కడేమో ఆవాహన చేసి దిగ్బంధన చేశాం, ఇప్పుడు మనం దిగ్విమోకం చెప్పేయాలి. అక్కడ యాంకల్పయంతి అనేటటువంటి మంత్రంతో ఆవాహన చేశాం, మళ్ళీ అదే మంత్రంతో ఇక్కడ దిగ్విమోకం చెప్పాలి. అక్కడ అదే మంత్రంతో దిగ్బంధం చేశాం కాబట్టి అదే మంత్రంతో మళ్ళీ ఇక్కడ దిగ్బంధం దిగ్విమోకం చెప్తాం. అలా చెప్పి మళ్ళీ మనం ఇక్కడ దేవతని ప్రార్థన చేసి సింహీం సింహముఖీం సఖీం భగవత ప్రో భగవత ప్రో ప్రోత్ఫుల్ల వక్తోజ్వలాం శూలస్థూలకపాలపాశదమర్ వ్యక్ వ్యగ్గాగ్రహస్తాంబుజాం దంశాకోటి విటంకరాస్యక కుహరాం ఆరక్త నేత్రత్రయీం బాలేంజుజ్యుతి మౌళికాం భగవతీం ప్రత్యంగిరాం భావయే అని అంటూ అమ్మవారి యొక్క స్తోత్రం, అమ్మవారిని మళ్ళీ ఒకసారి ధ్యానం చేసి పంచపూజలు చేసి ఇప్పుడు అమ్మవారికి నివేదన చేస్తాం. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టండి. నివేదన ఏం చేస్తాము అనే అనుమానం వద్దు. ఇక్కడ మీరు చేసింది ఋక్పారాయణ, చాలా బలమైనటువంటిది కాబట్టి మీరు ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టండి. దీంతో మీకు ఈ ప్రత్యంగిరా రుక్పారాయణ అనేది పూర్తవుతుంది. అయితే ఈ ప్రత్యంగిరా రుక్కులు అంటే ఇవన్నీ కూడా చాలా కష్టంగా ఉంటాయి కదండి, మాకు నోరు తిరుగుతాయా, మేము చేయగలమా? అసలు అలా ఆలోచన వద్దు. ఈ రుక్కులు చాలా నాలుగు సార్లు చదివితే మీకు చాలా తేలిగ్గా వచ్చేస్తాయి. వర్షంతు దేవి భావరి దివో భ్రస్య విద్యుత రోహంతు సర్వబీజాన్యో బ్రహ్మద్విషోజి. చూడండి ఇందులో గృధకర్ణీ విరూపాక్షి లంబస్థని మహోదరి అనశత్రున్ త్రిశూలేన క్రుద్ధాస్యే పివశోణితం లంబకర్ణే లంబజిహ్వే లంబస్థని మహోదరి ఆదిశక్తే మహాశక్తే మమ శత్రు వినశ్యతు బ్రహ్మశక్తే విష్ణుశక్తే పరశక్తే పరాపరే మహామాయే మహాభీమే మచ్చత్రున్ సంహర.
శత్రుకార్యహానికరి మమ కార్యసిద్ధికరి శత్రుణాం ఉద్యోగ విఘ్నకరి మమ సర్వోద్యోగవశ్యకరి ప్రత్యంగిరే స్వాహ. ఇందులో ఏమీ కష్టం ఉండదు. కాళవదనాయ విద్మహే జ్వాలా జిహ్వాయ ధీమహి తన్న ప్రత్యంగిరా ప్రచోదయాతు. ప్రత్యంగరాయ విద్మహే శత్రు నిషూదయించ ధీమహి తన్నో దేవి ప్రచోదయాతు. ఇవన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఈ అరవై నాలుగు కృత్యలు కూడా ఇలాగే ఉంటాయి. ఈ కృత్యల్ని సంపుటీకరణం చేసి మనం పారాయణ చేయటమే తప్పించి అంతకన్నా ఇంకేం లేదు. కాబట్టి ఈ ప్రత్యంగిరారు పారాయణ చాలా బలవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి పారాయణ. ఇది చాలా శక్తివంతమైనటువంటి పారాయణ. ఈ పారాయణ కనుక చేసినట్లయితే మీకు జరగనటువంటి పని అనేది ఏది కూడా లేదు. కాబట్టి ఎవరైనా సరే కార్యసిద్ధి కావాలి అని కనుక అనుకున్నట్లయితే మీరు ఈ ప్రత్యంగిరారు పారాయణ చేయవచ్చు. ఇందులో ఏ రకమైన అనుమానం కూడా ఉండదు. ఎంత సమయం పడుతుందండి? పారాయణ పూర్తి అయిపోయిన తర్వాత దేవతకి దివ్యమోకం చెప్పాం కదా, అక్కడ మంత్రం జపం చేయాలి. యాంకల్పయంతి మంత్రాన్ని జపం చేయాలి. అది ఒక వెయ్యి సార్లు అయినా జపం చేయాలి. ఎంత సమయం పడుతుందండి? మొత్తం ఓ నాలుగు గంటలు పడుతుంది. ఎంత లేదన్నా నాలుగు గంటలు పడుతుంది. కొంచెం తాపీగా చేస్తే ఐదు గంటలు పడుతుంది. మరి ఈ పారాయణ ఏ సమయంలో చేయాలి? ఏ సమయంలో చేసినా పర్వాలేదు, కానీ రాత్రి పది గంటల దగ్గర నుంచి పన్నెండు రెండు గంటల లోపల, పది టు రెండు, తమోగుణ ప్రధానమైనటువంటి దేవత కదా, అందుకని ఆ సమయంలో కనుక పారాయణ చేసినట్లయితే దాని బలం ఎక్కువ, పట్టు ఎక్కువ అని మంత్రశాస్త్రం చెబుతోంది. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని మీరు ఈ ప్రత్యంగిరారు పారాయణ చేసి ఫలితాన్ని పొందుతారు అని ఆశిస్తూ ఉన్నాను.